సర్పాలకు మనుషుల్లో వీర్య ఉత్పత్తికి ఏంటి సంబంధం? సుబ్రహ్మణ్యుడికి ఒక పేరుంది, అనంతవీర్య. అంటే అంతులేని శక్తి. వీర్యం అంటే శక్తి. మన దేహంలో వీర్యం రూపం ఏది? సుబ్రహ్మణ్యుడి వేలు ఉంటుంది కదా, అది వీర్యం ఆకారంలో ఉంటుంది. స్పెర్మ్కు దానికి వ్యత్యాసం ఉండదు. ఒక మనిషి పురుషుడి దేహం నుంచి స్త్రీ గర్భప్రవేశం చేసేటప్పుడు ఉండేది సర్పరూపంలోనే. మన జీవ సంకులానికి సర్ప సంకులానికి దగ్గరి సంబంధం ఉంది. ఆ తరువాత అది పెరిగి బిడ్డ అవుతుంది, దశావతారాలు చెందుతుంది. మత్స్య అంటే వీర్యం, కూర్మ అంటే అండం గుండ్రంగా ఉంటుంది, వరాహముఖంలాగా లారు అవుతుంది. నరసింహ అంటే అర్ధవృద్ధి చెందిన పాప, ప్రాణి స్వభావం, మనిషి దేహం. బయటకు వచ్చాక అది వామన పాపగా మారి బయటకు వస్తుంది. ఆ పాపకు జ్ఞానం వచ్చాక రాముడు. జ్ఞానం నుంచి అనుభవంతో విలువలు పొందాక అది రాముడు. ధర్మం నుంచి జ్ఞానం సంపాదించాక కృష్ణుడు. అన్నీ తెలుసుకున్నాక వైరాగ్య గుణం బుద్ధుడు. ఆ తర్వాత సంఘం రీఫార్మేషన్, అది కల్కి, కలి కల్మషం తీసేసేవాడు. ఇది లాజిక్. ఇక సర్పాలు మన దేహంలో నరాలు అలాగే వీర్యానికి సంబంధించిన దేవతలు శాస్త్రీయంగా చూస్తే. అలాగే రాహువును చూసుకుంటే రక్త నరాలకు సంబంధించినదని శాస్త్రాలు చెబుతాయి. ఎముకలకు శుక్రుడి సంబంధం ఉంటుంది. అందుకే క్యాన్సర్ వస్తే, చర్మరోగాలు వస్తే సర్పాల అనుష్ఠానం చేయాలి. సర్పాలకు రాసిన పసుపు వాడాలి. అందులో రెండు లాజిక్లు ఉన్నాయి. ఒకటి, దేవతా రూపంలో చూస్తే అది పూజ. ఆ పసుపు విషాన్ని సంగ్రహిస్తుంది. దేవుళ్లను స్పృశించడం వల్ల పవిత్రమైన పసుపు అవుతుంది. అక్కడ తపస్సు అలాగే పసుపు రెండూ కలిపితే ఏమవుతుంది? ప్రసాదం అయ్యింది. అందుకే పుట్టల మట్టిని స్వీకరించాలి. అలాగే ప్రకృతి చికిత్స కూడా అవుతుంది. ఆ మట్టి రసాయనమవుతుంది. అదేవిధంగా పాముల ఊపిరి సంగ్రహించిన మట్టి అది. అందులో ఔషధ శక్తి ఉంటుంది. అందుకే ఆది సుబ్రహ్మణ్య, కుకే సుబ్రహ్మణ్య గుళ్ళల్లో మట్టిని ప్రసాదంగా తీసుకునే ఆచారం ఉంది. ఎంతోమందికి ఫలితాలు ఇచ్చింది. నేను కూడా గమనించాను. అలాగే సర్పతీర్థాలు చాలా ఉన్నాయి. సర్పాలు తిరిగే కొలనులో స్నానం చేస్తే దేహం శుద్ధి అవుతుంది. అందులో కూడా మెడిసిన్ లాజిక్ ఉంది. ఆ నీళ్ళన్నీ చెట్లు పుట్టలను స్పృశిస్తూ ప్రవహించి ఆ కొలనుకు చేరుకుంటాయి. అందుకే వాటిలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి.
అలాగే పాముల్లో విషాంశాలు ఎక్కువగా ఉండడం వల్ల ఉష్ణాన్ని తట్టుకోలేవు. అందుకే అవి బిలాల్లో నివసిస్తాయి, పుట్టల్లో ఉంటాయి. పుట్టలు అంటే శీతలం. పుట్టలు ఎక్కడ పెరుగుతాయి? ఎక్కడ చల్లగా ఉంటుందో అక్కడ పుట్టలు పెరుగుతాయి. అది సాధారణ లాజిక్, వైజ్ఞానిక లాజిక్. అందుకే పూర్వం బావులు తవ్వాలంటే పుట్టల సమీపంలో తవ్వేవాళ్ళు. నాగులకు భన కట్ట అనేది లేదు. నాగుల కట్ట ఇటీవల వచ్చింది. పూర్వం ఉన్నది నాగభన. భన అంటే ప్రకృతి మిళిత దేవత, సంచార దేవత. నాగదేవతలకు అష్టబంధనాలు వేయరు, మట్టిపై ప్రతిష్ఠ చేస్తారు. కారణం అది సంచరించే దేవత. మొత్తం క్షేత్రంలో అది సంచరిస్తూ ఉంటుంది. ఇతర దేవతల్లా స్థిర ప్రతిష్ఠ లేదు నాగులకు. చర ప్రతిష్ఠ అంటే మట్టిపై నాగుల ప్రతిమలు ఉంచుతారు. అది రసాయన రహిత దేవత. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని పూజ నాగుల పూజ.